సైదాబాద్ పోలీస్ స్టేషన్లో పోలీసుల దాష్టికం వెలుగులోకి వచ్చింది. తనకు న్యాయం చేయాలంటూ పోలీసులకు ఫిర్యాదు చేసిన ఫిర్యాదుదారుడినే పోలీసులు చితకబాదారు. రామ్సింగ్ అనే చిరు వ్యాపారిని ఎస్ఐ సాయికృష్ణ, కానిస్టేబుళ్లు విచక్షణా రహితంగా కొట్టారు. సింగరేణి కాలనీలో రామ్సింగ్ భార్యకి రెండు నెలల క్రితం ఇంటి పక్క వాళ్లతో గొడవ జరిగింది. అదే రాత్రి ఆమె మృతి చెందింది. తన భార్య మృతికి ఇంటి పక్క వాళ్లే కారణమంటూ ఫిర్యాదు చేశారు. ఈ కేసులో సాధారణ మృతిగా పోస్టుమార్టం నివేదిక వచ్చింది. దానికోసం భర్త రామ్సింగ్ బుధవారం రాత్రి సైదాబాద్ పీఎస్కు వెళ్లాడు. అతన్ని చూసిన ఎస్ఐ సాయికృష్ణ అతన్ని రూంలోకి తీసుకువెళ్లి లైట్లు ఆపివేసి ఇతర సిబ్బందితో దుర్భాషలాడుతూ చితకబాదారు. విషయం తెలుసుకున్న బాధితుడి కుటుంబ సభ్యులు పీఎస్కు పెద్ద ఎత్తున రావడంతో పోలీసులు సర్ది చెప్పి పంపించారు. కాగా బాధితుడిని ఉస్మానియా ఆసుపత్రికి తరలించి చికిత్స చేయించారు. దీంతో న్యాయం చేయాలంటూ బాధితుడు వేడుకుంటున్నారు.
ఇప్పుడు చెప్తానే ఉన్నా సార్, నా కాలు నడవరా సార్, నువ్వు ఉరకమన్నా ఉరక, నాకు గడ్డ అయింది అని అంటే కూడా వింటలేడు.
ఆయనకు ఆల్రెడీ ఫుల్ షుగర్ ఉంది, ఫుల్ షుగర్ ఉంది.
ఇప్పుడు ప్రజెంట్ ఫోర్ టెన్ ఉంది సార్.
రాత్రి ఆయన కొట్టంగానే కింద పడిపోయాడు. ఏంటి మా నా పేరు ఉమా, రామ్ సింగ్ వాళ్ళ భార్య నేను. ఆయనని తీసుకుపోయి కొడుతుంటే ఎందుకు కొడుతురు సార్ అనేసి నేను పోయినా. పోయేసే వరకు ఆయనను కొడుతురు, ఎట్లా పడితే అట్లా కొట్టిర్రు. కొట్టినాక నన్ను కూడా కొట్టరు కొట్టరు అని చెప్పిండు. ఎట్లా పడితే అట్లా తిడుతుర్రు, గలీజ్ గలీజ్ మాటలు తిడుతుర్రు. అయితే నందిని తోలుకోరా, మీనా ఎవరు మీనాని తోలుకోరా, వాళ్ళు మీరు ఎట్లా పడితే అట్లా తిడుతురంట అంటే గలీజ్ గలీజ్ మాటలే తిడుతుండు ఆయన. ఆయన నోట్లోకి ఒక్క మాట కూడా మంచిగా వస్తలేదు సార్. తిడుతుంటే మేము అడిగినాం, ఎందుకు మమ్మల్ని ఎట్లా చేస్తుర్రు, మమ్మల్ని ఎందుకు బాధపడుతుర్రు, వాళ్ళు చంపిన వాళ్ళు, మా అక్కని కొట్టి చంపిన వాళ్ళు ఏమో మంచిగా ఉన్నారు, వాళ్ళు వాళ్ళు ఏది చెప్పినా వింటుర్రు, మేము ఏది చెప్పినా మీరు వింటలేదు సార్. మరి మేము ఏం చేయాలి, మాకు న్యాయం ఏడ దొరుకుతుందో మీరు చేయండి.
ఎవరు
సాయి కృష్ణ సార్.
సింగ్ సార్, నేను సైదాబాద్ పిఎస్కి వెళ్ళిన. నిన్న సిఐ సార్తో కలవడానికి వెళ్ళిన. సిఐ సార్ ఏమో మీటింగ్లో ఉన్నారని చెప్పారు. ఆ తర్వాత సాయికృష్ణ సార్తో కలవండి అని ఒక మేడం చెప్పింది. మేడం చెప్పంగానే నేను సాయికృష్ణ గారి దగ్గరికి వెళ్ళిన. సాయికృష్ణ గారి దగ్గరికి వెళ్ళంగానే ఏమ్రా నీ చాలా ఇది చేస్తున్నావు అది చేస్తున్నావు అని పద పదాలు అడ్డమైన బూతులు తిట్టుకుంటా, అమ్మని దెంగ లంజా కొడక అది ఇది అని తిట్టుకుంటా భుజం మీద చేసుకొని తీసుకొచ్చి ఒక రూమ్లో వేసేసారు సార్. రూమ్లో వేయగానే అందరూ ఏఎస్ఐలు ఉన్నారు అందులో. ఆ ఏఎస్ఐ ఏఎస్ఐలు అందరూ లేచి లైట్లు బంద్ చేసేసిర్రు, డోర్లు మూసేసిర్రు, విండోస్ మూసేసిర్రు. మూసేసి ఒక కట్టె తీసుకున్నారు సార్. కట్టెకి ఇంతంత బెల్ట్ ఉంది. ఆ బెల్ట్తోని చేతులు జాపరా చేతులు జాపరా అని చేతుల మీద కొట్టిర్రు. చేతుల మీద కొడుతుంటే ఆ ఎస్ఐ ఏఎస్ఐలు అనేది వీనికి తగలలేదు సార్, వీనికి ఏడ తగిలింది సార్ అని వాళ్ళు అనడము, ఈయన రెచ్చిపోయి కొట్టడము.
అడ్డగోలుగా నానా బూతులు తిట్టడం సార్. సార్ నాకు కొట్టకండి సార్ దయచేసి, కావాలంటే మా పెద్దోళ్ళని పిలుస్తా అంటే ఎవడురా నీ పెద్దోడు గొట్టంగాడు, ఎవడొస్తాడురా గొట్టంగాడు అది ఇదని మా పెద్దోళ్ళని కూడా తిట్టిండు సార్ నానా దుర్భాషలతోని. మళ్ళీ నాకు ఆరోగ్యం బాగలేదు సార్, నా నీకు దండం పెడతా సార్, కొట్టకు సార్ కొట్టకు సార్, నాకు షుగర్ ఉంది, బీపీ ఉంది, నాకు ఆల్రెడీ నా కాళ్ళు బాగలేదు సార్, మీరు ఉరకమన్నా ఉరకలేని పరిస్థితి సార్ నాది అని చెప్ చెప్పినా కానీ వినకుండా నన్ను చెంపల మీద చెంపల మీద ఇక్కడ ఎడమ చేయి వైపు కుడి చేయి వైపు రెండు రెండు పచ్చకళ్ళు కొట్టిండు సార్, గూబ గుయ్యమనేటట్టు. మళ్ళీ నా చేతుల మీద పది ఇరవై దెబ్బలు కొట్టిండు సార్. కూర్చోరా లంజా కొడక నీ అమ్మని దెంగ అంటే కూర్చోకపోతే ఆ ముడ్డి మీద దాన్ని మరి కూర్చుండబెట్టారు సార్ నన్ను. ఫోన్ చేయకుండా ఎవరికి ఫోన్ చేసుకోకుండా ఫోన్ లాగేసుకున్నారు సార్. ఇంత బాధ పెట్టిండు సార్ ఈ సాయి కృష్ణ నాకు. మళ్ళీ తర్వాత నా భార్యను, మా అల్లుణ్ణి, మా బా అల్లుని వాళ్ళ భార్యను అందరినీ పట్టుకొని రూమ్లో వేసి కూర్చుని కూర్చోండి కూర్చోండి అని వాళ్ళను కూడా పద చాలా అసభ్యకరంగా మాట్లాడి ఇది చేసిండు సార్. మాకు చాలా అన్యాయం చేసిండు, మాకు న్యాయం చేయాలి సార్. అమ్మందంగా ఏం చేస్తావురా నువ్వు, మా అంటే నన్ను ట్రాన్స్ఫర్ చేపిస్తావురా, ఈపీఎస్ కాకపోతే ఇంకో పిఎస్లో జాబ్ చేస్తా నేను, ఇదేమో నాదర పిఎస్ అందరు ఎదురుగా అంటుండు.
హ్మ్.
ఆ ఇంకొక ఇంకొక ఏఎస్ఐ ఏమంటాడే, అరే సింగరేణి కాలనీ నుంచి ఏదైనా కంప్లైంట్ వస్తే ఇడిచేదే లేదంట డీసీపీ చెప్పిండు, ఇడిచే ఇడవనే ఇడవద్దు, ప్రతి మీద కేసు కంప్లైంట్ చేసేయాలి కంప్లైంట్ చేసేయాలి, ఎఫ్ఐఆర్ బుక్ చేసేయాలి, లోపల వేసేయాలి, ఎవడన్నా కానీ ఇడిచేదే లేదా అన్నాడంట సార్.
హ్మ్.
ఏం చేసుకుంటారా మీరు సార్?
హ్మ్.
మా ఆరోగ్యం బాగలేదు సార్, నేను ఫోన్ చేసుకుంటా సార్, భూమేష్ అన్నకు ఫోన్ చేస్తా అంటే కూడా ఇడుస్తలేడు.
హ్మ్.
భూమేష్ అనేవాడు రా గొట్టంగాడు, ఏ లీడర్ వస్తాడు రా రమన్, ఏం చేసుకుంటావు రా నువ్వు అంటాడు సార్. కొడతాడు తిడతాడు, కొడతాడు తిడతాడు, ఫోన్లు గుంజుకుండు. ఎవరికి చేసుకోవాలి సార్ మేము ఫోన్లు? ఫోన్లు చేయకుండా చేస్తున్నాడు.
హ్మ్.
మేము Saikrishna sir, Saikrishna sir S I, C I సార్తో కలుద్దామని పోయినా నేను.
ఏం పేరు ఆ సార్ పేరు? హ్మ్.
సిఐ సార్తో కలుద్దామని పోతే సిఐ సార్ లేడు, ఏ ఎస్ఐ దగ్గర పోమని చెప్తే ఎస్ఐ దగ్గర పోగానే నానా బండబూతులు తిట్టుకుంటా డైరెక్ట్గా పట్టుకపోయి రూమ్లు వేసి అన్ని లైట్లు బంద్ చేసి, ఏఎస్ఐలు ఉన్నారు వాళ్ళు లైట్లు బంద్ చేసిర్రు, డోర్ పెట్టేసిర్రు, కర్రకు ఒక బెల్ట్ ఉంది ఆ బెల్ట్తో కొట్టిండు, మళ్ళీ చెంపల మీద చెంపల మీద కొట్టిండు, నానా బాధ పెట్టిండు సార్ నాకైతే రాత్రి చాలా బాధలు పెట్టిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అడ్డమైన మాటలు తిట్టుకుంటూ బూతులు, కూర్చో అంటే కూర్చోకపోతే తన్నడము,
హ్మ్.
చాలా హింస పెట్టిండు సార్ రాత్రి నన్ను.
సంబంధంగా ఏం చేస్తావురా నువ్వు?
హ్మ్.
మా అంటే నన్ను ట్రాన్స్ఫర్ చేపిస్తావురా, ఈపీఎస్ కాకపోతే ఇంకో పిఎస్లో జాబ్ చేస్తా నేను, ఇదేమో నాదర పిఎస్ అందరి ఎదురుగా అంటుండు. ఆ ఇంకొక ఇంకొక ఏఎస్ఐ ఏమంటాడే, అరే సింగరేణి కాలనీ నుంచి ఏదైనా కంప్లైంట్ వస్తే ఇడిచేదే లేదంట డీసీపీ చెప్పిండు, ఇడిచే ఇడవనే ఇడవద్దు, ప్రతి ఒక్కరి మీద కేసు కంప్లైంట్ చేసేయాలి, కంప్లైంట్ చేసేయాలి, ఎఫ్ఐఆర్ బుక్ చేసేయాలి, లోపల వేసేయాలి, ఎవడన్నా కానీ ఇడిచేదే లేదా అన్నాడంట సార్.
హ్మ్.
ఏం చేసుకుంటారా మీరు సార్?
హ్మ్.
మా ఆరోగ్యం బాగలేదు సార్, నేను ఫోన్ చేసుకుంటా సార్, భూమేష్ అన్న ఫోన్ చేస్తా అంటే కూడా ఇడుస్తలేడు.
హ్మ్.
భూమేష్ అనేవాడు రా గొట్టంగాడు, ఏ లీడర్ వస్తాడు రా రమన్, ఏం చేసుకుంటావు రా నువ్వు అంటాడు సార్. కొడతాడు తిడతాడు, కొడతాడు తిడతాడు, ఫోన్లు గుంజుకుండు. ఎవరికి చేసుకోవాలి సార్ మేము ఫోన్లు? ఫోన్లు చేయకుండా చేస్తున్నాడు.
హ్మ్.
మేము Sai Krishna sir, Sai Krishna sir S I, C I సార్తో కలుద్దామని పోయినా నేను.
ఏం పేరు ఆ సార్ పేరు? హ్మ్.
సిఐ సార్తో కలుద్దామని పోతే సిఐ సార్ లేడు, ఏ ఎస్ఐ దగ్గర పోమని చెప్తే ఎస్ఐ దగ్గర పోగానే నానా బండబూతులు తిట్టుకుంటా డైరెక్ట్గా పట్టుకపోయి రూమ్లు వేసి అన్ని లైట్లు బంద్ చేసి, ఏఎస్ఐలు ఉన్నారు వాళ్ళు లైట్లు బంద్ చేసిర్రు, డోర్ పెట్టేసిర్రు, కర్రకు ఒక బెల్ట్ ఉంది, ఆ బెల్ట్తో కొట్టిండు, మళ్ళీ చెంపల మీద చెంపల మీద కొట్టిండు, నానా బాధ పెట్టిండు సార్ నాకైతే రాత్రి చాలా బాధలు పెట్టిండు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అడ్డమైన మాటలు తిట్టుకుంటూ బూతులు, కూర్చో అంటే కూర్చోకపోతే తన్నడము,
హ్మ్.
చాలా హింస పెట్టిండు సార్ రాత్రి నన్ను.
హ్మ్.